హాయ్ అండి.
మరి Spirit నుంచి ప్రభాస్ గారు ఫస్ట్ లుక్ వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ ఆ పోస్టర్ చూస్తుంటే చాలా క్యూట్గా. No, I'm not singing because ఆ లుక్ కానీ, ఆ కట్అవుట్ కానీ, ఆ పర్సనాలిటీ కానీ, ఆబ్వియస్లీ నేను ప్రభాస్ ఫ్యాన్ని, కానీ ఆ పర్ఫెక్ట్ ఉంది. సో మూవీ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ప్రభాస్ గారు అంత బోల్డ్ రా లుక్లో సెట్ అయ్యారు.
ఎస్, నాకైతే సెట్ అయ్యారు. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ ప్రభాస్ గారు తీసిన మూవీస్లో ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండ్ ఇంకా లవర్ బాయ్గా, సో ఇట్లా తీసి ఫర్ the change ఏంటంటే కొంచెం ట్రెండీగా లుక్స్ చాలా బాగున్నాయి. Like Arjun Reddy, Animal movie 2 అదే గుర్తుకొస్తుంది.
సో ఈ Spirit అనే సినిమా అర్జున్ రెడ్డి, యానిమల్ రెండు సినిమాలు కలిపితే ఒక స్టోరీ అయ్యేట్లాగా ఉండొచ్చు అంటారా?
సో పోస్టర్ చూసి కాబట్టి సో ఇప్పుడు మనం మూవీ చూసి మనం రివ్యూ ఇవ్వాలి, ఆ రెండు సినిమాలు కలిపినట్టుందా లేకపోతే ప్రభాస్ గారు తీసినట్టుందా అన్నట్టు. అదే.
ఇప్పుడు ప్రభాస్ గారు అలాంటి ఒక రా లుక్లో కానివ్వండి, లేకపోతే అలాంటి బోల్డ్ లుక్లో కానివ్వండి కనిపించలేదు. సో ఏమైనా బోల్డ్ సీన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి?
అఫ్ కోర్స్, అంటే పోస్టర్ చూస్తేనే మనం తెలుసుకోవచ్చు అలాంటి ఉన్నాయని. సో చాలా చూడ్డానికైతే
అంటే ప్రభాస్ గారు ఇలాంటి సీన్స్లో, లో సీన్స్ ఉన్నాయి కదా, అలాంటి సీన్స్లో యాక్ట్ చేస్తారంట
కదా. నేను లైక్ పోస్టర్ చూసి మూవీ డిసైడ్ చేయలేమని, సో మూవీ చూసాక అప్పుడు కంపల్సరీ చెప్తాను. Movie first day first show compulsory చూస్తాను.
అంటే Sandeep Reddy Vanga గారి హీరోస్ ఎప్పుడు ఆల్కహాల్ ఎడిక్టెడ్ ఎందుకుంటారు?
అంటే ఆయనకు అదే అచ్చు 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 వస్తుంది కదా, I mean movie hit అవుతుంది కదా ఆల్కహాల్ పెడితే. సో అది సెంటిమెంటల్గా యూస్ చేస్తున్నారు. యా.
అర్జున్ రెడ్డి నుంచి Spirit వరకు అన్నీ.
యా, అంతే కదా. సో ఆయన సెంటిమెంటల్ కావచ్చు. అదే చాలా గారు డైరెక్షన్ చాలా నచ్చుతుంది because family entertainer, చాలా అంటే ఫ్యామిలీస్ చూసేలాగా మూవీస్ తీస్తాడు కాబట్టి. సో ఆయన డైరెక్షన్లో వీళ్ళిద్దరు చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అంటే ఇద్దరిని అంత పెద్ద మెగా హీరో, ఒక పక్క మెగా కానీ ఒక పక్క నందమూరి కానీ, అంటే
యా, మెగాస్టార్ ఏమో హీరో లాగా, బాలకృష్ణ గారు విలన్ లా చేస్తే మూవీ బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
బాలకృష్ణ గారు ఒప్పుకుంటారా విలన్ లాగంటే?
తనని అడిగితే తెలుస్తుంది మేబీ, నాకు తెలీదు.
అంటే మీరైతే ఉంటే బాగుంది.
ఉంటే బాగుంది, నా ఒపీనియన్ ఉంటే బాగుంటుంది.
ఓకే, బాలకృష్ణ గారు ఒప్పుకున్న అతని ఫ్యాన్స్ ఒప్పుకుంటారా విలన్ లాగా వస్తే?
ఎందుకు అగ్రి చేయాలి, క్యారెక్టర్ అన్నప్పుడు అన్నీ చేయాలి, కామెడీ చేయాలి, హీరోలా చేయాలి, ప్రతిదీ చేయాలి.
కానీ అందరూ హీరోలాగే యాక్సెప్ట్ చేస్తున్నారు.